శారీరక దారుఢ్యం పెంపొందించడంతో పాటు ఆత్మరక్షణకు కరాటే ఎంతో అవసరమని గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ 4వ డివిజన్ కృష్ణానగర్లోని లక్ష్మీ నరసింహ ఫంక్షన్ హాల్లో సోమవారం Victory Shotokan Karate Association do India Suresh master ఆధ్వర్యంలో బెల్ట్ అవార్డింగ్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, ఇటీవల కాలంలో బాలికలు, మహిళలపై జరుగుతున్న దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఆత్మరక్షణ కోసం చిన్నప్పటి నుండి బాలికలకు కరాటే లాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్పించాలని తెలిపారు. పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారన్నారు. కేవలం చదువే కాకుండా విద్యార్థులను క్రీడల వైపు కూడా తల్లిదండ్రులు ప్రోత్సహించాలని కోరారు. పిల్లలకు తమ ఆత్మరక్షణ కోసం కరాటేలో శిక్షణ అందిస్తున్న సురేష్ మాస్టర్ను అభినందించారు. అందరికీ జీవితంలో కరాటే అనేది ముఖ్యమైనదని, ప్రతి ఒక్కరికి అవసరమైన సమయంలో ఉపయోగపడుతుందని, కొందరికి ఉపాధి కూడా కల్పిస్తుందని అన్నారు.
మీ అందరికీ నమస్కారం. నిజంగా ఇది నేను మిస్ అయ్యాను. I thank you very much for calling me. నన్ను ఇక్కడ పిలిచినందుకు నిజంగానే మీకు thanks చెప్తా ఉన్నాను. ఎందుకంటే తల్లిదండ్రులు మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా వినండి. గోదావరి కానీ రామగుండం ఏరియా అనగానే ఇదేదో ఒక డ్రగ్స్కి సంబంధించిన కానీ, లేకుంటే ఇదేదో చాలా అనే ఒక బ్రాండ్ పోతుంది కొద్ది కొద్దిగా. గోదావరి కానీ అనగానే అబ్బో అక్కడ, ఎందుకంటే నేను కొన్ని కొన్ని కాలేజ్, మెడికల్ కాలేజ్ అక్కడ ఇక్కడ వెళ్ళినప్పుడు గోదావరి కానీ రామగుండం అంటే అక్కడ బాగా గంజాయి తాగుతారట కదా, అక్కడ ఇదట కదా, అక్కడ అదట కదా, మందు తాగుతారట కదా అనేటువంటి ప్రచారం చేసే వాళ్ళను ఇది ఒక చెంప పెట్టు, ఇది ఒక ఫటేమని ఒక చెంప దెబ్బ కొట్టినటువంటి ప్రోగ్రామ్ ఇది. ఇటువంటి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన మీ అందరికీ కూడా నాకు నిజంగానే thanking you very much. ముఖ్యంగా తల్లిదండ్రులకు మీ పిల్లలను ఇంత స్ఫూర్తితోటి మంచిగా మీరు ఇట్లాంటి స్పోర్ట్స్ వాటికి ఇట్లాంటి ఒక మానసిక స్థైర్యం, ఇంతకుముందు ఒక sound mind in a sound body అని ఉంటుంది ఒక సామెత. అంటే మన శారీరకమైన ఆరోగ్యం ఎంత ముఖ్యమో, శారీరకంగా ఎంత ఆరోగ్యంగా ఉంటే మానసికంగా అంతకంటే ఎక్కువగా ఆరోగ్యంగా ఉంటాం. అట్లాంటి దాన్ని మీరు పేరెంట్స్ పిల్లలను ఇంత మంచిగా ప్రోత్సహించి వాళ్ళని ఈ రకంగా చేయడం లోపల నిజంగానే మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. ఈ అభివృద్ధిని ఇట్లాగే కంటిన్యూ చేయాలి. ఎట్లా కంటిన్యూ చేయాలంటే ఇప్పుడే నేను కరాటే మాస్టర్ గారిని అడిగాను. ముఖ్యంగా పిల్లలు, మీరు మిమ్మల్ని చూస్తే నిజంగా మాకు ఒక రకంగా ఈర్ష్య అనిపిస్తూ ఉంది. మీరు చూసే ఆ స్కిట్స్ కానీ, మీరు చూసే ధైర్యం కూడా. అయితే ఇట్లాంటి దాన్ని మీరు మీ నిజ జీవితం లోపల కూడా, దీన్ని ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఎక్కడైనా ఏమైనా జరగచ్చు. 24 గంటలు మీకు తల్లిదండ్రులు రక్షణగా ఉండలేరు, పోలీసులు రక్షణగా ఉండలేరు. మీ యొక్క స్వీయ రక్షణ అంటే మనకు మనం ఇప్పుడు ఆ పిల్లలు ఫట్ ఫట్ మనం below the belt, hitting the below the belt అంటారు. జనరల్గా మా భాషలో ఏంటంటే hitting the below the belt అంటే మీకు ఎవరన్నా ఏమైనా ఏదైనా జరిగినప్పుడు ఆ పిల్లలకు సెల్ఫ్ రిలయన్స్, వాళ్ళ స్వతహాగా రక్షణ వ్యవస్థ అనేది ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా ఎక్కువగా అలవాటు పడుతుంది. ముఖ్యంగా మీరు తల్లిదండ్రులకు నిజంగానే ఇది ఒక అవకాశం తీసుకుందామని నేను ఇక్కడికి వచ్చాను. మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ పిల్లలకు వాళ్ళకు స్వతహాగా రేపు రోడ్డు మీద ఏ చిన్న అల్లరివాడో చిల్లరవాడో ఏ ఆకతాయిగాడో ఏమన్నా అంటే ఇప్పుడైతే ఏ రకంగానైతే చూస్తున్నారో అంతకంటే రెట్టింపు ధైర్యంతో వారిని మీరు ఎదుర్కొనేటువంటి మానసిక స్థైర్యాన్ని మీ పిల్లలకు నేర్పాలి. అదేవిధంగా ఇట్లాంటి కార్యక్రమాల ద్వారా పిల్లలు మిగతా పక్కదారి పట్టడం ఆగిపోతుంది. ఇప్పుడు గోదావరి ఇంతకుముందు చెప్పినట్టు రకరకాలైనటువంటి అలవాట్లు, రకరకాలైనటువంటి వాటికి అలవాటు పడకుండా మీరు ఇట్లాంటి కార్యక్రమాన్ని మీ తల్లిదండ్రులు ప్రోత్సహించినందుకు మళ్ళీ మళ్ళీ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ దీన్ని ఇదే విధంగా కంటిన్యూ చేయాలి. మీరు ఒక బ్రాండ్ అంబాసిడర్ గోదావరి రామగుండం అని అంటే అట్లాంటి చిల్లర మల్లర కాదు, ఇట్లాంటి మంచి వ్యవస్థ. నిజంగానే రేపు ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నప్పుడు తప్పకుండా మిమ్మల్ని మీ అందరినీ నేను వాళ్ళకి చూపిస్తాను. ఏదైనా మంచి కార్యక్రమం పెద్ద స్థాయిలో జరిగితే ఈ గోదావరి.
ఈ కార్యక్రమంలో traffic CI Rajeswararao, grand master Mallikarjun Goud, VSKI chairman Sadasivudu, SBSA Ramakrishna, NTPC పట్టణ కమిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆసిఫ్ బాషా, బచ్పన్ స్కూల్ శ్రీధర్, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.